హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనాల సందడి నెలకొంది. ట్యాంక్ బండ్ వద్ద వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ఇప్పటి నుంచే కోలాహలాల వాతావరణం నెలకొంది. రేపు నిమజ్జనం చివరి ఘట్టం కనుక ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో 25,000 మంది పోలీసుల బందోబస్తుతో పహారా ఉంటుందని పోలీసులు తెలిపారు. ట్యాంక్ బండ్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
నిమజ్జనానికి సర్వం సిద్ధమైంది. ట్యాంక్ బండ్ వద్ద మాత్రము పూర్తిగా కోలాహల వాతావరణం ఇప్పటి నుంచే కనిపిస్తుంది. చాలా మంది కూడా గణేష్ నిమజ్జనాన్ని తిలకించేందుకు కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనానికి సంబంధించిన ఆ యొక్క క్రేన్ వద్ద ఉన్నాము. ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనంకి ఇక్కడ రాగానే నిమజ్జనం అయ్యే విధంగా కూడా ఇప్పటికే క్రేన్లతో సహా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే గతంలో కంటే ఈసారి చాలా త్వరగా ఈ యొక్క నిమజ్జనము అయ్యే విధంగా కూడా పోలీసులు చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా విగ్రహాలు గతంలో కంటే ఈసారి చాలా విగ్రహాలు ఎక్కువయ్యాయి కాబట్టి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా దీనికి సంబంధించి చాలా త్వరగా అయ్యే విధంగా కూడా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. 2500 మంది పోలీసులతో పూర్తిగా ఈ యొక్క పహారా కూడా ఈ యొక్క బందోబస్తు కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు చూస్తే మాత్రము ఇటు అమ్మాయిలను మహిళలను వేధించే విధంగా కొంతమంది ఆకతాయిలు ఉంటున్నారు కాబట్టి ప్రత్యేకంగా కొన్ని షీ టీమ్స్ను కూడా ఏర్పాటు చేస్తాము. అంతా కూడా పూర్తిగా బాడీ వేస్ కెమెరా పెట్టుకొని మరి ఇందులో వారిని గమనించి మరి వారిని అదుపులోకి తీసుకుంటారు. అన్ని కోణాల్లో కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు చూస్తే ఇక్కడ హెల్త్ క్యాంప్ కావచ్చు, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించి కావచ్చు, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ప్రత్యేకంగా కొన్ని టెంట్లను ప్రతిసారి ఏ విధంగా వేశారో ఆ విధంగా కూడా ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా వాటర్ కూడా సదుపాయాన్ని కూడా అంటే జిహెచ్ఎంసీ అధికారులు వాటర్ సదుపాయాన్ని కూడా పెడతారు, వాటర్ ప్యాకెట్లను కూడా అందిస్తారు. అంటే దీనికి సంబంధించి ఓవరాల్గా మాత్రము ganesh nimajjanam చాలా ప్రశాంత వాతావరణంలో కొనసాగేందుకు కూడా ఈసారి కూడా అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ట్యాంక్ బండ్ వద్ద మాత్రం ఇప్పటి నుంచే చాలా కోలాహల వాతావరణం కూడా కనిపిస్తుంది. రేపు మాత్రము తెలంగాణనే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా హుస్సేన్ సాగర్కి వద్దకు చేరుకుంటారు. హుస్సేన్ సాగర్ వద్ద ఈ యొక్క గణేష్ నిమజ్జనాన్ని కూడా పూర్తిగా తిలకించేందుకు కూడా భక్తులతో కావచ్చు, అంతేకాకుండా బ్యాండ్తో యొక్క నృత్యాలు చేస్తూ, డాన్సులు వేస్తూ, కేరింతలు వేస్తూ పూర్తిగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. అయితే దీనికి సంబంధించి మాత్రము చాలా ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎలాంటి యొక్క అపశృతి చోటు చేసుకోకుండా చాలా ప్రశాంత వాతావరణంలో కొనసాగే విధంగా కూడా ఉండాలనేది మాత్రం ప్రధానంగా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.